Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానము అనే ఒక కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన కృప చేత మనల్ని జ్ఞాపకం చేసుకొనుచు మరొక దినాన్ని ఉచితమైన కృపలు మనకి ఇచ్చి ఉండగా ప్రభు మనకి ఇచ్చిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ముఖ దర్శనం చేస్తూ ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నారా? తప్పక దేవుని స్తుతించు వారంగా ప్రతి దినము ఆయన వాగ్దానంతో మనం ప్రారంభిస్తే, ఆయన వాక్యంతో ప్రారంభిస్తే ప్రతి దినము విజయ పదమున ప్రభు మనల్ని నడిపించనై ఉన్నారు. మరి ఈ దినమున నిన్ను బలపరిచి ధైర్యపరిచేందుకు, నిన్ను దీవించి ఆశీర్వదించేందుకు మరొక వాగ్దానాన్ని ప్రభు మనకిస్తూ ఉండగా మరి చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనములో నుండి, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును అని ఈ దినమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితుల్లో, ఏ నిరుత్సాహముతో ఈ దినాన్ని ప్రారంభించున్నావు, ఏ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఆర్థికమైన పరిస్థితితో, అప్పుల సమస్యతో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించున్నావు, దేవుడిని సన్నిధిలో ఏమైతే నువ్వు ప్రార్థన చేసి ఉన్నావో, నీకున్న సమస్యను బట్టి, నీ పరిస్థితిని బట్టి ఏ విధముగా దేవుని సన్నిధిలో మొర్రపెట్టి దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను విడువని ఎడబాయని దేవుడై ఉండి ఈ దినమున ప్రభు మాట్లాడుచూ ఉన్నాడు. నిన్ను ఆయన ప్రేమించి దీవించి ఆశీర్వదించేందుకే, అభివృద్ధి పరిచేందుకే ప్రభు నీ యొద్దకు తన వాగ్దానాన్ని పంపి ఉండగా దేవుని సన్నిధిలో ఆయన వాక్యమందలి వాగ్దానమందలి నిలిచి ఉన్న వారముగా నీతి యథార్థతలు కాపాడుకొనుచు ఆయన యందు భయభక్తులు కలిగి ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటే ప్రభు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుటకు సమర్థుడే, శక్తిమంతుడే. ఈ దినమంతయు ఆయన కృప నీ ఎడల, నీ కుటుంబం ఎడల చూపనై ఉన్నాడు. నిన్ను అన్ని విషయాల్లో ఆయన లేవనెత్తు దేవునిగా, నిన్ను దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచు దేవునిగా నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. ఏ పని ప్రారంభించుటకు సిద్ధపడి ఉన్నావో, ఏ మార్గమందలి నడుచుటకు ఆయన చిత్తము కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు, ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నిన్ను ఎంతగానో ప్రేమించిన నీ తండ్రి ఇదిగో నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరిచి విస్తరింపజేసేందుకే తన వాగ్దానాన్ని నీకు ఇచ్చి ఉన్నాడు. ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని వాగ్దానం ద్వారా ధైర్యాన్ని తెచ్చుకొని బలము తెచ్చుకొని నీవు ఈ దినమున ప్రయాణాన్ని కొనసాగిస్తే ఆత్మానుసారంగా దేవునికి అతి సమీపంగా ఆయనతో సహవాసం చేయుటకు నువ్వు సిద్ధపడితే ఈ యొక్క వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ప్రభు నెరవేర్చనై ఉన్నాడు. నీ ప్రతి పనిలో నీకు తోడే ఉంటూ ఉన్నాడు. నీ ఉద్యోగమందు, నీ వ్యాపారమందు, నువ్వు చదువుకుంటున్న చోట, నువ్వు ఉంటున్న ప్రతి స్థలమందు ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరిచేందుకే ఈ యొక్క వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కనుక నమ్మిన నీవు కళ్ళు మూసుకున్నట్లయితే ఈ యొక్క వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ప్రభు నెరవేర్చినట్లుగా ప్రార్థన.
తండ్రి నీకే స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియులకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. నీ ప్రేమలో ప్రతి బిడ్డ వర్ధిల్లాలి. ఇదిగో ప్రభు, నీవు దీవిస్తానని, విస్తరింపజేస్తానని, ఆశీర్వదిస్తానని ఇచ్చిన వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. ఈ దినమున ప్రతి కుటుంబంలో నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యం, క్షేమము కలుగును గాక. సమృద్ధి అయిన కృపతో నింపండి అయ్యా. వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో వారితో పాటు మీరుండి నడిపించండి. అలాగే తండ్రి, ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల విషయాల్లో ఘనమైన కార్యం నీ బిడ్డల పట్ల జరిగించండి అయ్యా. ఈ దినమున ఈ మాటలు వింటున్న బిడ్డలు దీవించబడాలయ్యా, ఆదరించబడి రక్షించబడినట్లుగా ద్వారాలు తెరవండి. అలాగే ప్రభా అయ్యా, యవ్వన బిడ్డని కబంధాస్తాల్లో బంధించి నీ చిత్తానుసారంగా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రస్తుత పరిస్థితుల నుండి ప్రజలందరికీ విడుదల కలుగునట్లుగా నీ కాపుదలు ఇవ్వండి, రక్షించండి ప్రభా. అలాగే తండ్రి నీకే వందనాలు. ఉద్యోగ వివాహాల విషయాల్లో ఘనమైన కార్యము ప్రతి బిడ్డ పట్ల జరిగించు. యేసు నామంలో మూయబడిన గర్భాలు తెరవబడు గాకని ప్రార్థిస్తున్నాను. అటు కృపతో నింపండి. ఇహపర సంబంధమైన దీవెనలు, సంతోషము, సమాధానం ప్రతి బిడ్డకి కలుగునట్లుగా సహాయం చేయి అయ్యా. నీ పనులు పరిచయలు దైవదాసులందరికీ కృపతోడుగా ఉంచి ఈ దినమున ఎందరైతే మ్యారేడ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారు ప్రభా, అయ్యా ఈ దినమున నీ దీవెనలు ఆశీర్వాదాలు వారిపై కుమరించి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కృపలు వర్ధిల్లింపు చేయమని అడుగుచున్నాను. అలాగే దేవా, ఈ వాగ్దానానుసారముగా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు కృప ఈ దినమంతా మిమ్మల్ని నడిపించును గాక. అదేవిధంగా మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే తప్పకుండా మాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తాం. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మరి అనేకులకు షేర్ చేసి మరింతగా మీరు దీవించబడాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినమంతయు ప్రభు కృప మీకు తోడే ఉండి నడిపించుగాక.